హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో నెత్తాళ్ళ చేపల పులుసు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇది టమాటో ఉల్లిపాయ వేసి ఈ కర్రీ అయితే చేసేసాను. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది సింపుల్గా అయితే చెప్పేస్తాను, చూసేసేయండి. ముందుగా నేను ఇలా ఎండు చేపల్ని నెత్తాలని తీసేసుకున్నాను. వీటిని తలకాయలు అండ్ అన్నీ కట్ చేసేసుకొని నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని మంచి వాటర్లో ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రంగా కడిగేసేయాలి. ఎందుకంటే ఎండు చేపలు కదా, ఇందులోకి ఇసుక అనేది ఉంటుంది. సో ఇలాగా ఒకటికి రెండు సార్లు వాటర్లో వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇది ఇలా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కొన్ని వాటర్లో వేసేసుకొని ఇలా నానపెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఆల్రెడీ మనము కడిగి పెట్టేసుకున్న వాటిని కొన్ని వాటర్లో ఉంచేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఎక్కువ ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మనకి పోపు గింజలు అండ్ ఉల్లిపాయలు, టమాటాలు మొత్తం ఒకేసారి వేసేసుకోవాలి. వీటిని బాగా ఒకటికి రెండు సార్లు బాగా కలిపేసుకుంటే మూత పెట్టేసుకొని బాగా మగ్గనించుకోవాలి. ఈ టమాటాలు ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోతుంది. అప్పుడు అనేది మెత్తగా మనకి ఈ టమాటాలు అనేది ఉడికితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కల్లుప్పు ఒక టీ స్పూన్ వరకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ వరకు అయితే కారం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత మనం పక్కన పెట్టేసుకున్న కడిగి పెట్టేసుకున్న నెత్తాల చేపలను అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఆల్రెడీ మనం చింతపండు రసం అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని హై టు లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఇది ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఉడికిపోతే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పుడప్పుడు సీ ఫుడ్ తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఇలా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా అయితే ఇలా చేసేసుకోవచ్చు. అండ్ ఏమి మసాలా లేకుండా చేసుకుంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇలాగే మనము బాగా ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయింది. ఆయిల్ అనేది పూర్తిగా పైకి వచ్చేసింది. ఇలాగే ఒక 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్ తీసేసుకొని సర్వ్ చేసేసుకున్నాను. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. అండ్ దీంట్లోకి దోసకాయ, వంకాయ, ఏ కూరగాయలైనా వేస్ట్ చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you.